హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను సరస్వతీదేవికి నైవేద్యంగా సమర్పించే దద్దోజనం ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా చిక్కటి పెరుగు తీసుకొని దాన్ని కవ్వంతో బాగా చిలికి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని పక్కన పెట్టాలి. తరువాత తాలింపు కోసం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఒక స్పూను ఆయిల్ వేసి అందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, తాలింపు సరుకులు మాడిపోకుండా చూసుకోండి. స్టవ్ చిన్న మంట మీద పెట్టి తాలింపు అనేది వేయించుకోండి. తరువాత ఒక స్పూను చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక స్పూను చిన్న పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసి దోరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని 2 ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇంగువ అనేది ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేయండి. తాలింపు అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తరువాత వేగిన తాలింపుని ముందుగా చిలికి పెట్టుకున్న పెరుగులో వేసి బాగా కలపండి. తరువాత ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నము ఒక గిన్నెలోకి తీసుకొని ఈ అన్నంలో తాలింపు వేసిన పెరుగు వేసి బాగా కలిపి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అంతేనండి, సరస్వతి అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనం రెడీ. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thank you.